ప్రస్తుతం పెళ్లిల సీజన్ నడుస్తోంది. దేశవ్యాప్తంగా ప్రాంతాల వారీగా పెళ్లిళ్లలో రకరకాల సాంప్రదాయాలు, ఆచారాలు పాటిస్తుంటారు. కొంతమంది ఆచారాలు, పద్ధతులు చూసేందుకు వింతగా ఉంటాయి. ఇలా పెళ్లి వేడుకలు, వింతలు, విడ్డూరాలకు సంబంధించి అనేక వీడియోలు సోషల్ మీడియాలో తరచూ వైరల్ అవుతున్నాయి. తాజాగా అలాంటి వీడియో ఒకటి ఇంటర్నెట్ ను షేక్ చేస్తోంది. ఇక్కడ వైరల్ అవుతున్న వీడియోలో వివాహ వేడుక కనిపిస్తోంది. అయితే మండపంలో ఒక వ్యక్తి వరుడి వస్త్రధారణలో ఉన్న వ్యక్తి తల మీద కొబ్బరి బొండను పగలగొడుతున్నాడు. కొబ్బరికాయతో అదే పనిగా వరుడి తలపై కొడుతున్నాడు. అతను కూడా ఏమాత్రం రియాక్ట్ అవ్వకుండా అలాగే కూర్చొని ఉన్నాడు. ఎదురుగా ఉన్న వ్యక్తి ఆ కొబ్బరి బోండంతో పదే పదే కొడుతూనే ఉన్నారు. ఆ కొట్టించుకుంటున్న వ్యక్తి కూడా కళ్ళు మూసుకొని ఏదో మసాజ్ చేస్తున్నట్లు ఫీల్ అవుతున్నాడు కాబోలు. కదలకుండా ఉన్నాడు. కానీ చివరకు అతడు ముందుకు వంగాడు. ఇదంతా ఆపేయాలన్నాడో ఏమో తెలియదు కానీ వీడియో అంతటితో ముగుస్తుంది. ఈ వీడియో ప్రస్తుతం వైరల్ గా మారింది.